హలో హాయ్ రా నాన్న, నేను రా మీ అన్నయ్య హిస్టరీ రఫీ సార్ని. ఆన్లైన్ AP history లైవ్ క్లాసుల గురించి మరోసారి మీకు గుర్తు చేద్దామని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. రేపు మార్నింగ్ మనకి AP history online live class start అవబోతుంది. రేపు మార్నింగ్ 7 to 8:30 or 9 వరకు AP history online లైవ్ క్లాసులు స్టార్ట్ అయిపోతున్నాయి. అందువల్ల ఈ లైవ్ క్లాసుల విశిష్టత ఏంటంటే, నేను మీకు లైవ్లో పాఠం చెప్తాను, బోర్డు మీద చెప్తాను. రెండోది, నేను పాఠం చెప్పిన తర్వాత మీరు చెప్తున్నప్పుడే ఏమైనా డౌట్స్ వస్తే వాట్సాప్ నెంబరు ఒక ఫోన్ ఉంటుంది, ఆ వాట్సాప్ నెంబర్, ఆ ఫోన్ నెంబర్ మీకు ఇస్తారు. వాట్సాప్ నెంబర్కి మీరు డౌట్లు పెడితే మళ్ళీ ఇదే క్లాస్లో లాస్ట్ అరగంట డౌట్ల సెషన్ని మనం పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది ఒక బెనిఫిట్. రెండోది ఏంటంటే, ఈ క్లాసుల వినడం వల్ల మీకు మన KGH online classes test series కూడా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీగా అంటే దీంతో పాటే ఈ కోర్సులో భాగంగానే ఇవ్వడం జరుగుతుంది. అవి కూడా మీరు సాల్వ్ చేసుకోవచ్చు. మూడవ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఒకవేళ ఎక్కడైనా మిస్ అయితే ఒక రోజు రెండు రోజులు మీరు రాలేకపోయారు అనుకోండి, అది రికార్డ్ అయి ఉంటుంది కాబట్టి ఆ రికార్డు క్లాసు మీరు వినవచ్చు. నా ప్లాన్ ఏంటంటే, మనస్ఫూర్తిగా నేను మీకు చెప్తున్నాను, మనస్ఫూర్తిగానే ఈ లైవ్ క్లాసులు కనుక మనం నీట్గా 2 నెలలు, ఇంచుమించు 2 నెలల లోపు కనుక మనం పూర్తి చేసుకోగలిగితే, చక్కగా నీటుగా పూర్తి చేసుకోగలిగితే, ఆ తర్వాత ఆబ్జెక్టివ్ క్వశ్చన్ల పని పడదాం. నాకు ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ ఏంటంటే, ఫస్ట్ 2 నెలలు ఆన్లైన్ లైవ్ క్లాసులు పూర్తి చేసుకొని, ఆఫ్టర్ that objective పద్ధతిలో ఎలా ప్రశ్నలు అడుగుతున్నారో ఆ ప్రశ్నల్ని డిస్కస్ చేసుకుంటూ నెక్స్ట్ లైవ్ క్లాసులకి మనం వెళ్ళవచ్చు. ఇది నేను మీకు చెప్పడంలో ప్రధాన ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే, నా టార్గెట్ 75 మార్కులకు గాను 70 మార్కులు, మినిమం మార్కులు, మ్యాక్సిమం మార్కులు సాధించేటట్టు మన క్లాసుల్లో మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇంకోటి ఏంటంటే, నిన్న మొన్న మీకు బోర్డు మీద చేశాను నేను యూట్యూబ్లో, లేటెస్ట్ ట్రెండ్కి అనుగుణంగా ఆన్లైన్ లైవ్ క్లాసులు జరుగుతాయి. మీకు చెప్పాను కదా, మొన్న ఒక టీచర్ కాన్ఫరెన్స్ ఒకటి ఉంటే రేపల్లెలో, గుంటూరులోని రేపల్లెలో నేను వెళ్ళొచ్చా. ఆ టీచర్లు అనుకుంటున్నారు, అరే పేపర్ స్టాండర్డ్ పెరిగింది, కఠినంగా అడుగుతున్నాడు ప్రశ్నలు, ప్రిపరేషన్ వ్యూహాలు మార్చాలి, స్టాండర్డ్స్ కూడా మార్చుకోవాలి అని ఆ పిల్లలు అంటుంటే నాకు అనిపించింది, నిజం, ఇంకా మనం పిల్లలకి ఇంకా డెప్త్ చెప్పాలి. యూట్యూబ్లో ఎలా చెప్తున్నామో వరుస వెంబడి ఈ క్లాసులు ఉంటాయి. యూట్యూబ్లో ఏం చెప్తున్నానంటే మీకు మెయిన్ మెయిన్ కాన్సెప్ట్లు చెప్పుకుంటా పోతున్నా. ఆన్లైన్ లైవ్ క్లాసులో ఏంటంటే వరుసగా సిలబస్ కవర్ అవుతూ ఉంటుంది. కాబట్టి మెయిన్ ఆన్లైన్ లైవ్ క్లాసులు సిలబస్ మొత్తం సంపూర్తిగా 2 నెలలు లేదా ఇంకో 10-15 రోజులు సిలబస్ మొత్తం పూర్తి చేయడం జరుగుతుంది. అర్థమవట్లా? ముందు ఇది మన టార్గెట్. తర్వాత ఆబ్జెక్టివ్ అంటారా, అది తర్వాత చూద్దాం. అప్పటికి ఏమంటాం దాన్ని, మనం సబ్జెక్ట్లో మనం ఒక మాస్టర్ చేసే స్థాయికి మనం వచ్చేస్తాం. హాయిగా టెన్షన్ లేకుండా మీరు ఎక్కడున్నారో అక్కడ కూర్చొని ఆన్లైన్ లైవ్ క్లాసులు మీరు వినొచ్చు. ఇంకోటి ఏంటంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్, ఈ ఆన్లైన్ లైవ్ క్లాసులు ఈ ఒక్కరోజే సమయం ఉంది, రేపు క్లాస్ స్టార్ట్ అయిపోద్ది. కాబట్టి ఆలోచన చేయకండి. రూపాయి వీడియో, 100 రూపాయల వీడియో ఇలా మనకు కనపడతా ఉన్నాయి. ఇవి తీసుకొని మీరు కింద మీద అవ్వద్దు. సీనియర్ సీనియరే, అనుభవం అనుభవమే. నా గురించి నేను ఇంతగా చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పకూడదు కూడా. కనుక మీరు ఆన్లైన్ క్లాసులు ఈరోజు సాయంత్రం వరకు తీసేసుకోండి. రేపు ఫస్ట్ క్లాస్కి మీతో పాటు నేను జాయిన్ అవుతా, పాఠం చెప్పుకుందాం. రేపు మీకు ఆన్లైన్ లైవ్ క్లాసులకు సంబంధించి యాప్ లింకులు ఇవన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో KGH online live app లింకులు ఉన్నాయి, అవి చూసుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నాయి, దాని ప్రకారం చేయండి. ఈ ఫోన్ కూడా చేయాలనుకుంటే 9866414200, 9866414200 ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే వాళ్ళు మీకు ఈరోజు అందుబాటులో ఉంటారు. మీరు క్లాసులు తీసుకోండి. రేపు నుంచి మనం క్లాస్ స్టార్ట్ చేసేసేద్దాం, హాయిగా మనం పాఠాలు చెప్పుకుందాం. ఎందుకంటే ఆలోచన చేసి సరైనటువంటి లెక్చరర్ దగ్గర, సరైన ఫ్యాకల్టీ దగ్గర సరైనటువంటి కోర్సును తీసుకుంటే మీరు ఒడ్డున పడతారు సబ్జెక్ట్లో. కాబట్టి మీరు ఒక వయసుకు వచ్చారు, మంచి చెడు మీకు తెలుసు. కాబట్టి ఈ మార్కెట్లో సోషల్ మీడియాలో కొట్టుకుపోకుండా జాగ్రత్తగా గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని పిల్లల్ని అడిగి మరీ ఈ ఆన్లైన్ లైవ్ క్లాసుల్లో జాయిన్ అయిపోండి. రేపు మార్నింగ్ క్లాసు స్టార్ట్ అయిపోతుంది.
ఫోన్కి చేయండి, లేకపోతే యాప్లో చూడండి. ఉండనా మరి? నేను మీ అన్నయ్య హిస్టరీ రఫీ సార్ని. డిస్క్రిప్షన్ చూడండి, ఇప్పుడే చూడండి డిస్క్రిప్షన్. ఈరోజు ఈవినింగ్ మీకు ఒక యూట్యూబ్లో మంచి కాన్సెప్ట్తో ఒక క్లాస్ చెప్తాను, ఓకేనా? మరి ఉండనా నేను మీ అన్నయ్య హిస్టరీ రఫీ సార్ని. Thank you.